నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే పొలిటికల్ Analyst Krishna Kumari గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో మామూలుగా అంటే మెయిన్ నాయకులు వర్సెస్ మెయిన్ నాయకులు అంటారు, కేసీఆర్ వర్సెస్ revanth Reddy గారు అంటారు. కానీ ఇక్కడ డిఫరెంట్, కేటీఆర్ వర్సెస్ revanth Reddy అంటున్నారు. అంటే ప్రతి ఒక్క దానిలో కంపారిజన్ ఏవైతే చేస్తున్నారో revanth Reddy గారికి కేటీఆర్ గారికి మాత్రమే చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన దావోస్ టూర్కి వెళ్ళారు, గతంలో చాలాసార్లు ఫారిన్ టూర్ వెళ్ళారు కేటీఆర్ గారు IT minister హోదాలో. సో అక్కడ ఆయన మాట్లాడిన ఇంగ్లీష్ తీరు కావచ్చు, అక్కడ ఆయన సంభాషించిన తీరు కావచ్చు, ఇంటర్వ్యూస్ ఇచ్చిన తీరు కావచ్చు, ఇప్పుడు దాన్ని కంపేర్ చేస్తూ revanth Reddy గారు ఏదైతే ఇంగ్లీష్లో మాట్లాడారు, ఎందుకు నేను ఈ వర్డ్ ఇంగ్లీష్లో మాట్లాడారు అన్నది ఎక్కువ నొక్కి చెప్తున్నానంటే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద చాలా ట్రోల్స్ వచ్చేసాయి revanth Reddy గారి మీద సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వచ్చాయి. నా ప్రశ్న ఏంటంటే, నిజంగానే English is a must and should for politics అంటే ఏమంటారు? రాజకీయాలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి అంటే ఇంగ్లీషే వచ్చి ఉండాలా తెలుగు రాష్ట్రాల్లో అంటే ఏమంటారు?
అక్కర్లా,
Simple answer.
అక్కర్లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు ఒక చైనా మినిస్టరు దావోస్ వెళ్ళాడు అనుకోండి, ఖచ్చితంగా చైనాలోనే చైనీస్లోనే మాట్లాడతాడు.
ట్రాన్స్లేటర్ ఉండాల్సిందే కంపల్సరీ.
వాళ్ళకి దుబాసీలు అంటారు వాళ్ళని, మనం సింపుల్గా ట్రాన్స్లేటర్స్ అంటాము, వాళ్ళు ఉండాల్సిందే.
కరెక్ట్.
ఒక రష్యన్ వెళ్ళాడు అనుకోండి, ఇప్పుడు రష్యా ఎన్నో దేశాలుగా విభజించబడింది, వాళ్ళు వెళ్ళారనుకోండి, వాళ్ళు రష్యనే మాట్లాడతారు.
కరెక్ట్.
ఇక్కడ మనకి ఏడిచింది, మనకి ఏమి ఏడవలేదంటే మన భాష మీద మనకి గౌరవం లేదు. మన భాషని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఫ్యాషనబుల్ భాష, ఇంగ్లీష్ వచ్చు అంటేనే అదొక ఫ్యాషన్గా భావించే
దౌర్భాగ్యం ఏంటంటే నామోషిగా ఫీల్ అవుతున్నారు తెలుగు మాట్లాడాలి అంటే, ఇంగ్లీష్ రాదు అంటే విచిత్రం.
ఇప్పుడు ఇద్దరు రష్యన్స్ కలిస్తే రష్యన్లో మాట్లాడుకుంటారు, ఇద్దరు అమెరికన్స్ కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, ఇద్దరు ఇండియన్స్ కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు.
కరెక్ట్. ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు.
ఇది దౌర్భాగ్యం. అందుకని మనకు ఫస్ట్ పోవాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ భాష మీద మోజు పోవాలి. ఇది మోజు వల్ల వచ్చింది, అవసరం వల్ల వచ్చింది కాదు ఇది.
కరెక్ట్.
ఈ టాపిక్ మొత్తం ఇంగ్లీష్ మీద, ఇంగ్లీష్ వచ్చినోడే తెలివైనోడు, ఇంగ్లీష్ రానోడు ఎందుకు పనికిరానోడు,
అనేది రాంగ్ స్టేట్మెంట్ అసలు.
ఇది రాంగ్ స్టేట్మెంటు. దీనికి నేను మీకు ఎగ్జాంపుల్స్ చెప్తా. ఇప్పుడు ఒకసారి పార్లమెంట్లో రేవంత్ రెడ్డి హిందీ మాట్లాడాడు. మాట్లాడితే ఆమె నిర్మలా సీతారామను ఆమె దగ్గర సమాధానం లేదు ఆ ప్రశ్నకి, కమ్జోర్ హిందీ అని అవమానం చేసింది.
అవును,
అసలు ఇక్కడ ఆలోచించాల్సింది మాట్లాడిన విధానం కమ్జోరా, అడిగిన ప్రశ్న కమ్జోరా అని చూడాలి. అద్భుతమైన హిందీలో ఒక నాసిరకం ప్రశ్న వేశారనుకోండి, గొప్ప అయిపోతుందా?
క్వాలిటీ లేని ప్రశ్న ఎందుకు?
ఎందుకు క్వాలిటీ లేని ప్రశ్న ఎందుకు?
అందులో భావం చూడాలి, భాష కాదు.
అంతే. అసలు భాష అంటే ఏంటి అంటే ఒక భావాన్ని వ్యక్తీకరించడానికి భాషను వాడతారు, అది ఒక వాహకం. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అమీర్పేట వెళ్ళాలండి, నాకు బాగా ఓపిక ఉంది, ఒంట్లో టైం ఉంది, నడిచి వెళ్తా. అర్జెంటుగా వెళ్ళాలి, నడిచే ఓపుకున్నా నేనేం చేస్తా? అర్జెంటుగా వెళ్ళాలంటే కారులో వెళ్తా.
ఏదో ఒక వెహికల్. కరెక్ట్.
నీ గమ్యం ఇంపార్టెంట్, అక్కడ ఏ టైంలో వెళ్ళాలనుకుంటున్నావు ఇంపార్టెంట్. నువ్వు నడిచి వెళ్ళావా, పరిగెట్టి వెళ్ళావా, లేకపోతే ఎవరినన్నా లిఫ్ట్ అడిగి వెళ్ళావా, ఇది ప్రశ్న కాదు. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు వేరే వాళ్ళని లిఫ్ట్ అడిగి వచ్చావు కాబట్టి ఈ పని చేయను అంటే ఒప్పుకుంటావా? అందుకే ఈ విషయంలో ఆ రోజు నిర్మలా సీతారామన్ చేసిన తప్పు ఏదైతే ఉందో, అంటే ఆ అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వలేక ఆయన అడిగింది ఏంటి, తెలంగాణకి ఇచ్చిన సమకూర్చిన నిధులు గురించి వివరాలు అడిగాడు అనుకుందాం, నువ్వు చెప్పాలి. లేదు అంటే ఈ పూట నీ దగ్గర ఆ సమాచారం లేకపోతే మీరు ఈ ప్రశ్న అడుగుతారని నాకు తెలియదు, నాకు సమాచారం లేదు, నేను సమాచారం తీసుకుని రేపు చెప్తాను అంటే గనక ఆమె మాట్లాడిన విధానానికి అందరూ ముగ్ధులై ఉండేవాళ్ళు. అందరూ అరే ఎంత హంబుల్గా మాట్లాడింది సెంట్రల్ మినిస్టర్ అయినా. రాజకీయాల్లో మనం అదే కదా ఒక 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 హంబుల్నెస్ని కోరుకుంటామండి.
అంటే అక్కడ తెలుసు. కరెక్ట్.
హక్కు ఉంది నాకు అసలు ఒదిగి ఉండాలి అని చెప్పి.
సామెత ఉంది, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని. అలా ఉంటేనే అందరు ఇష్టపడతారు.
కానీ ఈ ప్రశ్నే ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడగబోతున్నా నిన్ను, దీనికి నువ్వు సమాధానం చెప్పకపోయావు అంటే మటుకు నేను నీకు మర్యాదగా ఉండదు, నేను నువ్వు సమాధానం చెప్పకపోతే బయటికి వెళ్ళి నీ దిష్టి బొమ్మ కాల్చేస్తా అని రేవంత్ రెడ్డి మొదలెట్టాడు అనుకోండి, ఆమె ఎలా సమాధానం చెప్పినా మనం అందరం అంగీకరిస్తాం.
కరెక్ట్.
కానీ అతను ఒక ప్రశ్న అడిగాడు, నువ్వు సమాధానం చెప్పాలి. చెప్పకుండా సమాధానం అంటే సమాధానం చెప్పటానికి సమాచారం లేక నీ దగ్గర అతన్ని నోరు మూయించటానికి మాట్లాడే మాటలు ఏవైతే ఉంటాయో ఇట్లాంటి మాటలు. ఆ రోజు మాట్లాడిన కమ్జోర్ హిందీ ఈవేళ కమ్జోర్ ఇంగ్లీష్ అయింది. దీన్ని మనం చూడాల్సింది ఏంటంటే భావాన్ని చూడాలి, ఫైనల్గా ఫలితం ఏంటి అనేది చూడాలి. ఇప్పుడు revanth reddy davos వెళ్ళాడు, పోయిన సంవత్సరం కేటీఆర్ వెళ్ళాడు, అంతకుముందు సంవత్సరం కేటీఆర్ వెళ్ళాడు, గత 9 సంవత్సరాలుగా కేటీఆర్ వెళ్తున్నాడు. కేటీఆర్ తను శక్తి వంచన లేకుండా చేయగలిగిందంతా ఒక IT మినిస్టర్గా, ఒక ఆయన పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయన చేయగలిగిందంతా చేశాడు.
చేశారు.
హ్యాట్స్ ఆఫ్ అన్నాం. అతను ట్విట్టర్లో ప్రతిదానికి ఆన్సర్ చేస్తాడు, హ్యాట్స్ ఆఫ్ అన్నాం.
కరెక్ట్.
అతని దగ్గర నుంచి క్విక్ రియాక్షన్స్ ఉంటాయి, రెస్పాన్సెస్ ఉంటాయి, రెస్పాండ్ అవుతాడు.
రెస్పాన్స్
దీనికి ముగ్ధులం అయ్యాం. ఎన్ని బాగున్నాయి. కానీ వీటన్నిటి వెనక అతనికి ఇంగ్లీష్ వచ్చిన దానివల్లనే ఇతను ఇవన్నీ చేశాడని అనుకున్నామా మనం?
లేదు.
అతనికి నిబద్ధత ఉండబట్టి చేశాడు.
కరెక్ట్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ నిబద్ధత చూపించకపోతే మాట్లాడదాం. నిన్నగాక మొన్న నీకంటే చిన్నపిల్లోడు ఎంత బాగా చేశాడు, నువ్వు చేయలేకపోయావేంటని నిలదీద్దాం. అంతేకాకుండా
చేస్తున్నాడు కదా ఆయన.
చేస్తున్నాడు, చెయ్యకపోతే రేపు తెలుస్తుంది, ఇదేమి ఆగే ప్రక్రియ కాదు, ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది, తెలిసిన రోజు మాట్లాడతాం. ఇప్పుడు కేటీఆర్ నేపథ్యం ఏంటి, రేవంత్ రెడ్డి నేపథ్యం ఏంటి? ఇవాళ హఠాత్తుగా మినిస్టర్ అయ్యాడు అనగానే ఇదేమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపమా, ఇలా తిప్పగానే అన్నీ వచ్చేయడానికి?
కనీసం పక్క రాష్ట్రం IT minister అయితే వెళ్ళని కూడా వెళ్ళలేదు.
అక్కడ చలిగా ఉంది వెళ్ళన్నాడు, అది వేరే. ఈ IT minister వెళ్ళాడు కాబట్టి సంతోషిద్దాము. నేను అనేది సంతోషిద్దామని కూడా కాదు. మనం ఎప్పుడూ కూడా ప్రతి వ్యక్తికి కొన్ని ప్రత్యేక లక్షణాలు, ప్రత్యేకమైన టాలెంట్స్, స్కిల్స్ ఉంటాయి.
టాలెంట్స్ కానీ స్కిల్స్. కరెక్ట్.
కానీ ఇవన్నీ ఎన్నున్నా లేకపోయినా నా వృత్తికి నేను న్యాయం చేయాలని కానీ, నా పోస్ట్కి నేను పూర్తి స్థాయి న్యాయం చెయ్యాలి అనే నిబద్ధత ఉండాలి.
అంటే ఇంగ్లీష్ వస్తేనే ఏదో టాలెంటెడ్ స్కిల్డ్ పీపుల్ అనుకుంటే మాత్రం నిజంగా that is a foolish thing అంటారు.
అది చాలా చాలా తప్పు అండి. అది చాలా తప్పు. మనకి ఇంగ్లీష్ మీద ఉన్న మోజుతోటి ఇవన్నీ మాట్లాడుతున్నాం తప్పితే అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు, అలా వెక్కిరించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్ల పని ఏంటి? పక్కనే ఉంటారు. జయేష్ రంజన్ గారు ఉన్నారు కదా పక్కనే, ఆయన పక్కనే జయేష్ రంజన్ గారు ఉన్నారు కదా.
అవును,
జయేష్ రంజన్ గారు ఏదైనా ఉంటే మాట్లాడతారు, కమ్యూనికేట్ చేస్తారు.
కమ్యూనికేట్ చేస్తారు మనతో డెఫినెట్.
దానికి
రాదు అని కాదు కదా, మాట్లాడుతున్నారు.
ఇప్పుడు బాగా ఇంగ్లీష్ వచ్చండి. ఇప్పుడు ఈక్యూ, ఐక్యూ అని రెండు ఉన్నాయండి. ఐక్యూ అంటే ఇంటెలిజెన్స్ కోషెంట్, ఈక్యూ అంటే ఎమోషనల్ కోషెంట్.
కోషంట్.
నీకు ఐక్యూ ఎంత ఉన్నా ఈక్యూ లేదనుకోండి, ఎందుకు పనికి రాకుండా పోతావు నువ్వు.
డెఫినెట్లీ
ఒకవేళ ఐక్యూ లేకుండా ఈక్యూ ఉందనుకోండి, పెద్ద ఉపయోగం ఉండదు.
రెండు కలిస్తేనే చప్పట్లు అన్నట్టు.
అందుకే రెండు కలయిక ఒక మంచి రిజల్ట్ రావడానికి పనికొస్తుంది. ఈ రెండు ఉండాలి.
కరెక్ట్.
అట్లాగే రాజకీయ నాయకుల విషయం చూసుకుంటే మనకి వాళ్ళకి భాష వచ్చా భాష రాదా అనేది వేరే విషయం, అనవసరం మనకి. మనకు కావాల్సింది ఏంటి? ఈ రాష్ట్రానికి కావాల్సిన పరిశ్రమలు తీసుకొస్తున్నాడా తీసుకురావట్లేదా,
అదే ఫైనల్ అంతే.
అది మాత్రమే ఫైనల్. కానీ ఇవన్నీ ఏంటి అంటే రేవంత్ రెడ్డిని గుంజాలి అనుకునేవాళ్ళు, కింద పడేయాలి అనుకునేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నచ్చని వాళ్ళు ఇలా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇదే ట్రోలింగ్ని కేటీఆర్ మీద చేసినా తప్పు, ఎవరి మీద చేసినా తప్పు. అసలు భాష అనేది దేనికి అడ్డంకే కాదు, వచ్చుంటే మంచిది. అలా అని భాషలు నేర్చుకోవద్దని కాదు నా ఉద్దేశం.
కరెక్ట్.
ఇప్పుడు పివి నరసింహరావు గారికి 16 భాషలు వచ్చండి, 18 భాషలు వచ్చు. మీకు ఇంకొక గమ్మత్తు చెప్తా. ఒకసారి దాసనారాయణరావు గారు చనిపోయిన ఆయన ఉన్నారు కదా, సినిమా డైరెక్టరు, ఆయన్ని ఒకసారి అమెరికా ఏదో పిలిచారంట మీటింగ్కి, ఒక అవార్డు ఫంక్షన్కి.
అవును, సినిమా డైరెక్టర్.
ఆయన మాట్లాడిన ఇంగ్లీష్ చూసి నవ్వారంట అక్కడ. ఆయన ఏం చేశాడంటే ఇండియా వచ్చి ఇంగ్లీష్ నేర్చుకుని చాలా అవమానపడ్డా అంట. హోటల్ రూమ్కి వచ్చి ఆయనే చెప్పాడు, ఏడ్చాడంట హోటల్ రూమ్కి వచ్చి. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత అలాంటి ఫంక్షన్కి వెళ్ళి ఆ రోజు ఎవరైతే నవ్వారో అలా అదే ఫంక్షన్లో నీ చప్పట్లు కొట్టించుకున్నాడంట. ఆ పట్టుదల ఉంటే తప్పులేదు, కానీ భాష రాదు కాబట్టి నువ్వు ఇంకెందుకు పనికిరావు అనడం మట్టుకు తప్పు.
తప్పు.
ఇది కావాలని ఉడుకుమోత్తనంతో పిల్ల చేష్టలుగా చూస్తాను తప్పితే నేను వేరేగా కాదు. ఆయన నిబద్ధత నిరూపించుకుంటాడని మనం కోరుకుందాం, వెయిట్ చేద్దాం.
కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఇంకా మొన్నే కదా అయింది సీఎం.
అసలు ఆశాభావం ఉండాలండి,
కరెక్ట్, నమ్మకం ఆశాభావమే నడిపిస్తూ ఉంటాయి.
ఉండాలి. ఆ రెండే నడిపిస్తాయి అంతే.
చూద్దాం మరి నిజంగానే ఇంగ్లీష్ అనేది జస్ట్ లాంగ్వేజ్ మాత్రమే. ముక్తాకంఠంగా చెప్పిన కృష్ణకుమార్ గారు, thank you so much అండి.
Thank you so much.